ఎలాంటి పప్పులు లేకుండా మన ఇంట్లో మిగిలిన అన్నంతో మెత్తటి ఇడ్లీలు అయితే చేసుకోవచ్చండి. ఈ ఇడ్లీలు అంత సాఫ్ట్గా అంత టేస్టీగా ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. నేను ఇక్కడ ఒక కప్పు అన్నం అయితే తీసుకున్నానండి. నేనైతే మిగిలిన అన్నం అయితే తీసుకున్నానండి. మీరు అప్పటికప్పుడు చేసుకున్న అన్నాన్ని అయితే తీసుకోవచ్చండి. ఈ అన్నంని ఒక జార్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి స్మూత్గా. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలండి. ఏ కప్పుతో అన్నం అయితే తీసుకున్నామో అదే కప్పుతో బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలండి. ఆ రవ్వను కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడా అండి. ఇంకా ఇవి రెండు వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. నేను ఇక్కడ చేతితోనే కలిపేస్తున్నాను, మీరు కావాలంటే స్పూన్తో కూడా కలుపుకోవచ్చు. బాగా కలిసిపోతుంది అనేసి ఇంకా చేతితోనే కలుపుతున్నాను. మనం ముందుగా గ్రైండ్ చేసుకునేటప్పుడు అయితే ఒక పావు కప్పు పెరుగు అయితే వేసుకున్నాం కదండి. ఇంకా ఇప్పుడు పావు కప్పు పెరుగు అయితే వేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కప్పు రైస్కి హాఫ్ కప్పు పెరుగు అయితే తీసుకున్నానండి నేను. ఇంకా ఈ పెరుగు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా పెరుగు వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే పడుతుందండి మనకు. ఇందులోకి ఒక పావు కప్పు దాకా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. బాగా కింద నుంచి పైన దాకా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే నేను ఒక 3 నిమిషాలు అయితే బాగా కలిపేసుకోవాలి. ఎంత కలిపితే అంత బాగా వస్తాయండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులో అయితే పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఈ పల్లీలు లైట్గా ఫ్రై అవ్వాలి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలండి, ఒక గుప్పెడు.
ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకు కొబ్బరి ముక్కలు కూడా కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలండి. ఇంకా ఇప్పుడు అన్నీ మొత్తం బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, కారం అయితే వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. అలాగే కొద్దిగా వాటర్. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి చట్నీని అయితే. ఇంకా ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు idli ప్లేట్స్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకుందామండి. 10 నిమిషాల తర్వాత అయితే ఇంకా మనకు రవ్వ బాగా నానిందండి. ఇంకా దీన్ని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఈ పిండిని అయితే మొత్తం బాగా కలిపేసుకున్నాం కదండి. ఇంకా idli ప్లేట్స్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ idli బ్యాటర్ అయితే ఇంకా ప్లేట్స్లోకి ఫిల్ చేస్తున్నాను. మనకు ఈ విధంగా ఉంటే చాలండి బ్యాటర్ అయితే. ఇంకా ఫిల్ చేసుకున్నాం కదండి. ఈ idli ప్లేట్స్ అయితే స్టాండ్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ idli పాత్రలో అయితే వాటర్ కూడా వేసుకున్నానండి. వాటర్ కూడా మనకు బాయిల్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే ఈ idli ప్లేట్స్ అయితే పెడుతున్నానండి. ఇంకా మూత అయితే పెట్టేసుకొని 15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా 15 నిమిషాల తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారినాక అయితే ఇంకా బయటకైతే తీసుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయి ఇడ్లీలు అయితే.
చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయి ఇడ్లీలు అయితే. నార్మల్ ఇడ్లీల కన్నా ఇవి చాలా బాగున్నాయండి. ఇంకా ఇడ్లీలు అయితే ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. అన్నంతో ఇడ్లీలు అయితే చాలా స్మూత్గా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మన ఇంట్లో అన్నం మిగిలినప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా ఇడ్లీలు చేసుకుంటే చాలా స్మూత్గా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకా ప్లేట్లోకి చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. ఇంకా ఇడ్లీలను అయితే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఎంత స్పాంజీగా ఉన్నాయో, ఎంత స్మూత్గా ఉన్నాయో. ఈ ఇడ్లీలను మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.